Hi, hello, welcome to Nijamenta. ఈరోజు పొద్దున్న లేవగానే షణ్ముఖ్ అరెస్ట్ అనే వార్త విన్నాను. షణ్ముఖ్ అంటే మీకు అందరికీ తెలుసు, షణ్ముఖ జస్వంత్. తను ఒక యూట్యూబర్, బిగ్ బాస్ 5లో కంటెస్టెంట్, రన్నరప్గా నిలిచినటువంటి మంచి ఆటగాడు. మరి అలాంటి వ్యక్తి ఎందుకు అరెస్ట్ అయ్యాడని వచ్చిన వార్తలను చూడడం, వీడియోలు వినడం, అన్నీ చూసిన తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎవరికి తెలిసింది వాళ్ళు చెప్తూ రాస్తూ వెళ్ళారు. అవన్నీ విన్న తర్వాత, చూసిన తర్వాత నిజంగా ఇందులో నిజం ఎంత ఉంది? అన్న కోసం వెళ్తే తమ్ముడు దొరకడం ఏంటి? నిజంగా వాళ్ళు వెళ్ళే టైంకే అలా డ్రగ్స్ సేవిస్తూ దొరకడం ఏంటి? ఇవన్నీ చూస్తుంటే వింటుంటే మరి వాంటెడ్లీ చేశారా, నిజంగా అలా జరుగుతుంటే దొరికాడా, ఇవన్నీ డౌట్లు వస్తున్నాయి, అనుమానాలు కలుగుతున్నాయి. అందుకే ఇందులో నిజమెంత, అసలు ఎవరి షణ్ముఖ్? ఇతను ఒక వైవా అనే ఒక చిన్న షార్ట్ ఫిల్మ్ తోటి ఫేమస్ అయ్యాడు. అలాగా యూట్యూబ్లోకి వచ్చి కవర్ సాంగ్స్ చేస్తూ, దీప్తి సునయన్తో కవర్ సాంగ్స్ చేస్తూ కూడా బాగా పాపులర్ అయినటువంటి వ్యక్తి. ఆ తర్వాత బిగ్ బాస్లోకి వెళ్ళిన తర్వాత ఇంకా ఫేమస్ అయ్యాడు. బిగ్ బాస్లో దీప్తి సునయన గర్ల్ ఫ్రెండ్ అని చెప్పుకొని బిగ్ బాస్లో సిరితో క్లోజ్గా ఉండడంతో ఆ తర్వాత బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ మధ్యలో షణ్ముఖ్ దీప్తి సునయన మధ్యలో చిన్న గ్యాప్ వచ్చింది. ఓ రకంగా చెప్పాలంటే బ్రేకప్ అయినట్టే వాళ్ళ లవ్. ఆ తర్వాత తను సీరియస్గా వెబ్ సిరీస్ చేసుకుంటూ ఉన్నాడు. ఆ తర్వాత వచ్చినటువంటి సాఫ్ట్వేర్ డెవలపర్ అనే ఒక వెబ్ సిరీస్ చాలా ఫేమస్ అయింది. ఆ తర్వాత ఆస్ అనే ఒక డిటెక్టివ్ సీరియల్, ఆస్ అనే ఒక డిటెక్టివ్ వెబ్ సిరీస్ కూడా బాగా హిట్ అయింది. ఇంకా సూర్య అనే ఒక వెబ్ సిరీస్లో కూడా చేశాడు. ఇలా వెబ్ సిరీస్లో బాగా ఫేమస్ అయ్యాడు. మరి ఇలాంటి తరుణంలో, ఇలా వస్తున్నటువంటి ఈ క్షణంలో డ్రగ్స్లో పట్టివేత అని రావడంతో అతని అభిమానులు కూడా చాలా కంగుతిన్నారు. అసలు ఎందుకు ఇలా అయ్యాడని మనం ఒకసారి వెనక్కి వెళ్తే, మౌనిక అనే అమ్మాయికి, తను ఒక డాక్టర్, విశాఖపట్నం, తనకి షార్ట్ ఫిల్మ్లో అవకాశం ఇస్తానని చెప్పి తీసుకొచ్చి ఆమెను తన అన్నకి తనే పరిచయం చేసినట్టుగా తను చెప్పుకున్నది. ఇప్పుడు మనం మౌనిక వెర్షన్లో వెళ్ళినట్టయితే, షణ్ముఖ జస్వంత్ వాళ్ళ అన్న సంపత్ వినయ్ తను నాకు పరిచయం అయ్యాడు. ఆ తర్వాత చాలా రోజులు లవ్ చేసుకున్నాము. ఆ తర్వాత 3 ఏళ్ల కిందనే విశాఖపట్నంలో మాకు ఎంగేజ్మెంట్ అయింది.
ఈ నెల వాస్తవానికి ఈ నెల 28లో మా పెళ్ళి ఉంది, కానీ గత 20 రోజుల కింద తను పెళ్లి చేసుకున్నానని తెలిసి నేను ఎంక్వైరీ చేసుకుని ఇక్కడికి వచ్చాను అని చెప్పేసి నార్సింగ్ పోలీస్ స్టేషన్లో చెప్పడం జరిగింది. అతని మీద చీటింగ్ కేసు పెడితే పోలీసులు తనను పట్టుకుందామని జస్వంత్ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి అక్కడ జస్వంత్ గంజాయి కొడుతూ ఉన్నాడని పోలీసులు చెప్పినటువంటి విషయం. మరి అలా పట్టుబడ్డాడు. నిజంగా వాళ్ళు ఇదంతా మౌనిక చెప్పిన కోణంలో చూసాం కాబట్టి ఇలా ఉంది. మరి వాళ్ళు నోళ్ళు విప్పితే తప్ప మనకి ఏం జరిగిందనేది మనకు తెలుస్తుంది. ఇందులో నిజం ఎంత ఉంది అనేది మనకు తెలుస్తుంది. ఇప్పటి వరకు అందిన సమాచారం ప్రకారం మనం డిస్కస్ చేసుకునేది. లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి NamalaMedia. Thank you.